త్రిశంకుకి శాపం కారణంగా వచ్చిన చండాల రూపంనే స్వర్గానికి పంపుతా అని విశ్వామిత్ర మహర్షి మాట ఇస్తారు. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి పరమ ధార్మికులైన తన పుత్రుని పిలిచి ఇలా అంటారు, యజ్ఞానికి కావాల్సిన సామాగ్రిని సమకూర్చండి అని ఆదేశిస్తారు. తర్వాత శిష్యుల్ని పిలిచి సకల ఋషిగణములను, వారి శిష్యులను, మిత్రులను, ఋత్వజులను, సకల వేదశాస్త్ర పండితులను యజ్ఞానికి ఆహ్వానించండి అని చెప్తారు. విశ్వామిత్ర మహర్షి ఆహ్వానాన్ని అందుకున్న బ్రహ్మవాదులందరూ వెంటనే అక్కడికి వస్తారు. కానీ మహోదయుడు అనే ముని మరియు వశిష్ఠుని కుమారులు వంద మంది రావడానికి నిరాకరించడమే కాకుండా విశ్వామిత్ర మహర్షిని అవమానిస్తారు. వశిష్ఠ మహర్షి కుమారులు కోపంతో విశ్వామిత్ర మహర్షి శిష్యులతో ఇలా అంటారు, యజ్ఞమును చెయ్యువాడు చండాలుడు, చేయించేవాడు క్షత్రియుడు. అలాంటి యజ్ఞానికి చెందిన ఆఫీసులను దేవతలు మరియు ఋషులు ఎలా స్వీకరిస్తారు అని అంటారు. ఆ మాటలను శిష్యుల ద్వారా తెలుసుకున్న విశ్వామిత్రుడు కోపంతో కనులెర్ర చేసి ఇలా అంటారు, తీవ్రముగా తపస్సును ఆచరించి పవిత్రంగా ఉన్న నన్ను ఈ విధంగా దూషించిన వారందరూ మసైపోతారు. ఇంకా ఏడు వందల జన్మల వరకు వాళ్ళు శవాలను తింటూ బతుకుతారు అని విశ్వామిత్ర మహర్షి శపిస్తారు. మహాదయముని మంచివాడైనా నన్ను దూషించాడు కనుక అతడు కిరాతుడై జననందరుచే దూషించబడతాడు. దానితో కఠినాత్ముడై సకల ప్రాణులను హింసించుచు చంపుతూ జీవిస్తారు అని విశ్వామిత్ర మహర్షి శపిస్తారు. అయితే విశ్వామిత్ర మహర్షి త్రిశంకుని స్వర్గానికి ఎలా పంపారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని కానీ మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.